హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మేమైతే చట్నీ షాప్కి అయితే వచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి మన గోకుల్ ప్లాట్స్లో విజయ్ సూపర్ మార్కెట్ పక్కనైతే ఉంటుంది. సో వీళ్ళ దగ్గర A to Z అన్నీ ఉంటాయండి. నూడిల్స్, తర్వాత ఇడ్లీస్, తర్వాత పరోటాస్. చూస్తున్నారు కదా ఈయన చేస్తుంది ఎంత బాగా చేస్తున్నారు అసలు, రౌండ్గా చుట్టేసి. అండ్ దాంతోపాటు వీళ్ళ దగ్గర కర్రీ పాయింట్ కూడా ఉందన్నమాట. Veg and non veg both are available. So ఎవరైనా నియర్ బై ఉన్నప్పుడు ఎప్పుడైనా రైస్ పెట్టుకున్నప్పుడు టైం లేకపోతే కర్రీస్ కూడా ఇక్కడ తీసుకోవచ్చు. టేస్ట్ పరంగా అయితే చాలా బాగుంది. అండ్ ప్రైజెస్ పరంగా చూసుకుంటే మాత్రం చాలా రీజనబుల్ అనమాట. చాలా అంటే చాలా రీజనబుల్. వీళ్ళ దగ్గర సాంబార్ రైస్ వచ్చేసి 70 రూపీస్, కర్డ్ రైస్ వచ్చేసి జస్ట్ 40 రూపీసే. సో మెనూ పెడుతున్నాను కదా చూడండి. సో ఎవరైనా ఉన్న వాళ్ళైతే తప్పనిసరిగా వెళ్ళి ట్రై చేయండి. సో don't miss it అనమాట. అంతేనండి video. Like, share, subscribe. Bye, see in the next video. చూస్తున్నారు కదా ఆయన ఎంత బాగా చేస్తున్నారు పరోటా రౌండ్ రౌండ్గా. సో ఇంకా లాస్ట్లో మేమైతే ఫ్రైడ్ రైస్ అయితే చెప్పుకున్నాం అనమాట. సో అంతేనండి వీడియో. బాయ్.